అనారోగ్యంతో మరణించిన కుటుంబ సభ్యులను పరమశించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మంచిర్యాలసీ కల్వకుంట్ల కవిత కీలక వాక్యాలు ఆపరేషన్ కాగర్ పేరిట బీజేపీ దృశ్యాలకు పాల్పడుతుంది మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్ లో మరణిస్తే కనీసం మానవత్వం చూపలేదు అంతిమ సంస్కారం కోసం కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని ఇచ్చే సంస్కారం కూడా లేదు బీజేపీ పార్టీకి ఆపరేషన్ కాగాను ఆపాలని పదే పదే కోరుతున్న మరణకాండాను కొనసాగిస్తున్నారు బీజేపీ పార్టీ వైఖరికి తీవ్రంగా ఖండిస్తున్నాం సరస్వతి నది పుష్కరాలకు అవమానించకుండా కాంగ్రెస్ దళిత వ్యతిరేక వైఖరికి బయటపెట్టుకుందని పెద్దాపల్లి ఎంపీ వంశీ అన్నారు ధనం కన్నా పదవి కన్నా కులం గొప్పదంటూ అవమానం జరిగిందని ఎంపీ వంశీ బాధపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి యాదగిరి గుట్టలో కూడా దళితుడైన ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కు అవమానించారు కుటుంబ సభ్యులతో సహా సీఎం పైన ఆసనాలతో కూర్చుని బట్టిని మాత్రం కింద అసనాలు కూర్చోబెట్టిన దారుణమైన సంస్కృతి రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ బీజేపీ పార్టీల వైఖరి నిర్మాణానికి ప్రగతిశీల దృక్పథానికి వ్యతిరేకం దాదాపుగా బాధపడి వారు జరిగిపోయినటువంటి విషయం తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది మునీర్ గారు మన తెలంగాణ వాదాన్ని వినిపించడంలో అదేవిధంగా అనేక విప్లవ ఉద్యమాలకు వారి యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేయడంలో స్థానికంగా దేశవ్యాప్తంగా ఉన్న అనేక సమస్యలను ఎప్పటికప్పుడు ఎండగట్టడంలో వారు ముందుండేవారు ఏమాత్రం భయం లేకుండా అద్భుతమైనటువంటి నాలెడ్జ్తోని వాక్చాతుర్యంతో ఆయన ఎంతోమందిని ప్రభావితం చేయడం జరిగింది మరి మునీర్ గారి కుటుంబ సభ్యులకు నేను ప్రగాఢంగా నా యొక్క సంతాపాన్ని సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను వారికి ముగ్గురు ఉన్నారు ఒక కొడుకున్నాడు వారందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది వారందరూ కూడా ఒకటే పోరింది మా నాన్నగారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ని తెలంగాణ పట్ల వారు చూపించినటువంటి ప్రేమని ప్రపంచానికి మీరు తెలియజేయండి అని చెప్పి వారు అడగడం జరిగింది నిజంగా కూడా మునీర్ గారు చాలా చాలా కష్టపడ్డారు తెలంగాణ వాదాన్ని పెంపొందించో వారికి నేను ఘనంగా అర్పిస్తా ఉన్నాను మరి వారు ఏవైతే విప్లవోద్యమాల గురించి పదే పదే మాట్లాడిందో ఇవాళ మీరు దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితి చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ఆపరేషన్ కగార్ పేరుతో మరి చేస్తున్నటువంటి దుశ్చర్యలను మనం చూస్తూ ఉన్నాం మరి మావోయిస్ట్ పార్టీ జనరల్ సెక్రటరీ గారు నంబాల కేశవరావు గారు వారు ఎన్కౌంటర్లో మృతి చెందితే కనీస మానవత్వం చూపించి అంతిమ సంస్కారం కోసం కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని ఇచ్చేటటువంటి సంస్కారం కూడా లేనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ వైఖరిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం ఆపరేషన్ కథ రాపాలని పదే పదే కోరినా కూడా స్పందించకుండా మారనకాండ విధ్వంసకాండ కొనసాగించడం ఇంకొక వైపు అయితే కనీసం మానవత్వంతో చనిపోయినటువంటి శవాలను కూడా మావోయిస్ట్ పార్టీ సభ్యులు వారి కుటుంబాలకు ఇవ్వకపోవడం అన్నది నిజంగా దారుణం ఇది కుటుంబాలన్నీ కూడా బాధపడేటటువంటి సందర్భం ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అట్లానే మరి మంచిర్యాల జిల్లాలో నిన్నగాక మనం మనం చూసినాం సరస్వతి నది పుష్కరాలు కాళేశ్వరం దగ్గర జరిగినాయి ఇదే మంచిర్యాలకు ఎంపీగా ఉన్నటువంటి వంశీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క దళిత వ్యతిరేక వైఖరిని ఎండగడుతూ మరి వారు చెప్పడం జరిగింది మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు సరస్వతి పుష్కరాలకు నేను బాధపడ్డా ధనం కన్నా పదవి కన్నా కులం గొప్పది ఈ సమాజంలో నాకు చాలా అవమానం జరిగిందని వారు చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు యాదగిరి గుట్టలో కూడా అదే చేసిండ్రు రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులంతా కూడా పైన ఆసనాలలో కూర్చొని అయినటువంటి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారిని కింది ఆసనాల్లో కూర్చోబెట్టి అవమానించినటువంటి దారుణమైన సంస్కృతి రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ మరి రెండు పార్టీల వైఖరి కూడా మరి సమసమాజ నిర్మాణానికి కానీ ప్రోగ్రెసివ్ థాట్ ప్రాసెస్ గానీ వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని మునీర్ లాంటి మునిరన్న లాంటి జర్నలిస్టులందరూ కూడా తమ కళాలు జులిపించి మరి వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ మంచిర్యాల గడ్డ నుంచి నేను పిలిపిస్తా ఉన్నాను ఎందుకంటే మంచిర్యాలంటే మనందరికీ తెలుసు పోరాటాల పటిమ ఉన్నటువంటి ప్రాంతం మరి ఇక్కడ ఉండేటటువంటి వారందరం కూడా నిర్బంధంగా ఖండించాల్సినటువంటి రెండు చర్యలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి మునిరన్న శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి మరొకసారి ప్రగాఢంగా నా యొక్క సానుభూతిని నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టీవీ